ఆంధ్రుల చేతుల్లో తెలంగాణ ప్రజల అణిచివేతను తట్టుకోలేని జయశంకర్ తెలంగాణ ప్రజలకి విముక్తి కలిగించేందుకోసం నిరంతర కృషి చేసి అసూలు బాసాడు. తెలంగాణ సిద్ధాంతకర్తగా తెలంగాణ ఉద్యమకారుల్ని, కేసీఆర్ లాంటి ప్రముఖ నాయకుల్ని ప్రోత్సహించి ముందుకు నడిపించి వాళ్ళ తెలంగాణ సాధించుకున్నాం. ఆయన తొంభైవ జన్మదిన వేడుకలు ఇవాళ ఘనంగా జరుపుకుంటున్నారు. మనతో మాజీ ఎమ్మెల్యే దాస్యం వినయ్ భాస్కర్ గారు ఉన్నారు. ఉద్యమంలో చాలా చురుకైన పాత్ర వహించడమే కాదు, విద్యార్థి నాయకుల్ని, విద్యార్థి సంఘ అందరినీ కూడా సమాయత్తం చేసి వాళ్ళ ఉద్యమంలో నిలిపి తెలంగాణను సాధించుకున్న వాళ్ళలో వినయ్ అన్న ప్రముఖ వ్యక్తి. ఆయన అడిగి తెలుసుకుందాం. అన్న, ఇవాళ ఏంటి ఆయన ఆశయాలు కొనసాగుతున్నాయా? కొనసాగించేందుకోసం ఏ విధంగా మీరు ముందుకెళ్తున్నారు?
మొదటి నుంచి కూడా చూసినట్టయితే తొలి దశ నుంచి మళ్ళీ దశ ఉద్యమం వరకు కూడా జయశంకర్ సార్ తెలంగాణ ఉద్యమ స్ఫూర్తిని, తెలంగాణ వాదాన్ని, తెలంగాణకు జరుగుతున్న అన్యాయం, తెలంగాణ ప్రాంతంలో జరుగుతున్న పూట ఎన్కౌంటర్ల గురించి కూడా అనేక సందర్భాలలో, అనేక సభలలో, అనేక సమావేశాలలో మరి తన గళాన్ని వినిపించి ప్రజలందరినీ కూడా ఏకతాటిపై తీసుకొచ్చినటువంటి మహనీయులు తెలంగాణ రాష్ట్ర సిద్ధాంతకర్త పెద్దలు కీర్తిశేషులు ప్రొఫెసర్ జయశంకర్ గారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అందుకే వారి జయంతిని పురస్కరించుకొని కేవలం తెలంగాణ రాష్ట్రమే కాకుండా ప్రపంచంలో ఉన్నటువంటి తెలంగాణ వాదులందరూ కూడా ఈరోజు వారి జయంతి సందర్భంగా వారిని స్మరిస్తూ వారు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం కృషి చేసినటువంటి అనేక విషయాలను కూడా స్మరిస్తూ ముందుకు పోతున్నటువంటి ఈ తరుణంలో ఈ చారిత్రాత్మక నగరంలో కూడా గతంలో ఏకశిల పార్క్ పిలువబడుతున్నటువంటి ఈ పార్కును తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఈరోజు బ్రహ్మాండంగా జయశంకర్ గారి పేరిట ఒక స్మృతివనంగా ఈరోజు తీర్చిదిద్ది ఈ పెద్ద ఎత్తున వారికి నివాళులర్పించి ఇక్కడ విగ్రహాన్ని కూడా తొలి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తొలి రోజులలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ మరి వారిని స్మరిస్తూ ఈరోజు ఉన్నటువంటి యువకులు కానీ రాబోయే తరానికి కూడా తెలంగాణకు మా తెలంగాణ బంగారు తెలంగాణ నిర్మాణం కోసం వారు చూపెట్టినటువంటి బాటలో మరి నడదామని చెప్పి మేమందరం కూడా ఈరోజు వారు స్మరిస్తూ పునరంకితం అవుతున్నాం.
రైట్, ఇవాళ ఏంటి అసలు బంగారు తెలంగాణ దిశగా మీరు ఈ ఉద్యమం లోపల తెలంగాణను సాధించుకుని పది సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పాలించారు. ఆ దిశగా పయనిస్తున్న తరుణంలో ఇవాళ ప్రభుత్వం చేజారిపోయింది. కానీ ఇప్పుడున్న పరిస్థితి ఎటుపోతుంది? మరి మీరు అనుకున్న లక్ష్యం అయిపోతుందా? ఏం చేస్తే బాగుంటుంది?
ఎవరైనా కానీ కూడా ఈ ప్రొఫెషన్ ఎన్నుకున్నప్పుడు, అంటే ఒక ప్రజా జీవితంలో ఉండాలనుకున్నప్పుడు పదవులతో సంబంధం లేకుండా ప్రజాక్షేత్రం నుండి ప్రజా సమస్యలపైన ఎప్పటికప్పుడు ప్రతిపక్షంలో ఉన్నా, ప్రజాప్రతినిధిగా ఉన్నా, అధికారంలో ఉన్నా, అధికారం కోల్పోయినా కూడా ప్రజాక్షేత్రం నుండే మరి ప్రథమ లక్ష్యంగా ఎన్నుకోవాలి. అందుకే ఈరోజు మేము గులాబీ సైనికులందరం కూడా ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి, అంటే కాంగ్రెస్ పార్టీ గత ఎనిమిదేళ్ల క్రితము ఎనిమిది నెలల క్రితము మరి ప్రజల మభ్యపెట్టి అధికారం వచ్చిన తర్వాత వారు రూపొందించిన మేనిఫెస్టోలో ఏ ఒక్క అంశం కూడా మరి అమలు చేస్తలేరు. కాబట్టి ప్రజల పక్షాన ఉండి ఆ అంశాలన్నీ కూడా అమలు చేయాలని మేము ఉద్యమిస్తాం.
రైట్, ఇవాళ అసెంబ్లీలో చూస్తే ఎలాంటి పరిస్థితి మీరు గమనించారు? అసలు అసెంబ్లీ అసెంబ్లీ స్థాయిలో నడిచింది అనుకుంటున్నారా? కానీ ఎలాంటి పరిణామాలకు దారితీస్తుంది అనుకుంటున్నారు?
ఈరోజు కాంగ్రెస్ నాయకుల ప్రవర్తన అసెంబ్లీలో కనుక చూస్తే ప్రజాస్వామ్యం కూని చేసిన విధంగా ఉంది. ఒక చట్టసభలలో యువకులకు, విద్యార్థులకు స్ఫూర్తినిచ్చే ప్రజా సమస్యలపైన వారు గల్లమెత్తాలి తప్ప వీధి పోరాటాల్లాగా, వీధి రౌడీల్లాగా మరి వారి ప్రవర్తన చూసి ప్రజాస్వామ్యవాదులందరూ కూడా సిగ్గుతోని తలంచుకుంటున్నారు. ఖచ్చితంగా క్షేత్రస్థాయిలో వారు చేస్తున్నటువంటి అరాచకాలను ప్రజలు ఎప్పటికప్పుడు ఎండగడుతున్నారు. మరి రాబోయే రోజులలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి ఇటువంటి మరి ప్రవర్తన కలిగినటువంటి నాయకులకు సరైన రీతిలో సరైన సమయంలో జవాబు చెప్తారు.
అనివార్యంగా ప్రభుత్వం అయితే కోల్పోయారు, కానీ మున్ముందు మరింత శక్తిగా దీన్ని బలపరిచేందుకోసం ఇవాళ యువగళాన్ని మేము తీసుకొస్తున్నామని చెప్పి కేటీఆర్ ప్రకటించడం జరిగింది. ఆ దిశగా మీరు హన్మకొండ జిల్లాలో ఈ హన్మకొండ నియోజకవర్గ పశ్చిమ నియోజకవర్గంలో ఎలాంటి చర్యలు చేపడుతున్నారు, ఎలా ముందుకెళ్తున్నారు?
వాస్తవంగా చూసినట్టయితే ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో అనుకోండి, టీఆర్ఎస్ పార్టీ స్థాపించిన సందర్భంలో అనుకోండి, లేక బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు చాలా సందర్భాలలో కేసీఆర్ గారి నాయకత్వంలో విద్యార్థులకు నాయకత్వం ఇవ్వటం జరిగింది, యువకులకు ఆ నాయకత్వం ఇవ్వటం జరిగింది. సమాజంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం వారికి నాయకత్వ పగ్గాలు ఇచ్చి ఈరోజు తెలంగాణను ఒక బంగారు తెలంగాణ నిర్మాణం కోసం పదేళ్ల పాటు కృషించ కృషి చేయటం జరిగింది. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల కొన్ని లోటుపాట్ల ద్వారా మరి అధికారం కోల్పోవటం జరిగింది. అధికారం ఉన్నా లేకున్నా, ప్రజాప్రతినిధి ఉన్నా లేకున్నా గులాబీ సైనికులం ప్రజాక్షేత్రంలో ఉంటాం, ప్రజా సమస్యలపైన పోరాడతాం.
ఇవాళ ప్రభుత్వం ఉంది కదా అని చెప్పి కొంతమంది ఎమ్మెల్యేలు పార్టీ మారడం అనేది జరుగుతూ ఉంది. కానీ దాన్ని చాలా మీరు కూడా చాలా సీరియస్గా తీసుకుంటున్న పరిస్థితి అయితే కనబడుతుంది పార్టీ పరంగా. కేటీఆర్ గారు, ఏంటి ఈ ఇది ఎటుపోతుంది, ఏం జరుగుతుంది అనుకుంటున్నారు?
వాస్తవంగా ఈరోజు అధికారం నిల నిలుపుకుంటానికి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు అడ్డదారులు దొక్కుతుంది. అందుకే ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎన్నుకున్నటువంటి శాసనసభ్యులను అడ్డదారులు కొనుగోలు చేస్తున్నారు. ఇది ప్రజాస్వామ్యానికి పెను ప్రమాదం కాబట్టి మరి ప్రజా ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించడానికి మేము కోర్టును ఆశ్రయించినాం. మరి స్పీకర్ గారికి కూడా మరి విన్నవించడం జరిగింది. వారు ఏమాత్రం చర్య తీసుకోకుంటే హైకోర్టును, సుప్రీంకోర్టును ఆశ్రయి ఆశ్రయించి ప్రజాస్వామ్యాన్ని కాపాడుకునే ప్రయత్నం మేము చేస్తాం.
ఇది గీత దాటిన ఒక ఎమ్మెల్యే ఇటు బీఆర్ఎస్లోకి వచ్చి తిరిగి మళ్ళీ కాంగ్రెస్కి వెళ్ళి ఇదంతా ఒక డ్రామా చూస్తుంటే ఏమనిపిస్తుంది? ఒక శాసనసభ్యుడు అలా ప్రవర్తించడాన్ని ఎలా చూస్తున్నారు?
వాస్తవంగా అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం ప్రతిపక్ష శాసనసభ్యులను గౌరవించే బదులు వారిని అన్ని రకాలుగా మానసికంగా, ఆర్థికంగా అన్ని రకాలుగా ఇబ్బందులు పెడుతుంది. కాబట్టి కొందరు ఆ ఒత్తిడికి లోనే కొన్ని అటు ఇటు నిర్ణయాలు తీసుకోవటం జరుగుతుంది. ఏదేమైనప్పటికీ కూడా ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలంటే ఏ పార్టీతోనైతే గెలుస్తామో ఆ పార్టీలోనే ఉండాలి. ఒకవేళ మీరు పార్టీ మారాలి, ఈ గెలిచినటువంటి పార్టీ సిద్ధాంతాలు మీరు నచ్చకుంటే రాజీనామా చేసి మీరు ఆ పార్టీకి వెళ్ళే ముందు ఆ పా రాజీనామా చేసి వెళ్ళాలి.
చివరిగా ఒకటి చెప్పండి, వాళ్ళ కాళేశ్వరం విషయంలో, విద్యుత్ విషయంలో మీ మీద అభండాలు వేసే ప్రయత్నం చేస్తున్నారు, మిమ్మల్ని పూర్తిగా కూడా మీది తప్పు కింద తీసి ప్రజల్లో ఒక బూచిగా చూపించే ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పి కేటీఆర్ గారు, హరీష్ రావు గారు అంటూనే ఉన్నారు. దాన్ని ఎలా చూడాలి? ఇప్పుడు ఆగస్టు రెండున యాభై వేల మందితో వెళ్ళి మేము మోటార్లు ఆన్ చేస్తామని కూడా పిలుపునివ్వడం జరిగింది. ఎక్కడికి వచ్చింది?
వాస్తవంగా మీరు చూసినట్టయితే ఎనిమిదేళ్ళ ఈ ప్రభుత్వ పాలన ప్రతిపక్షాల పైన దాడి చేయటం, ప్రతిపక్షాలను లొంగ తీసుకోవటం, ప్రతి ప్రతిపక్షాల నాయకులపైన మరి అనేక అవినీతి ఆరోపణలు చేయటం, అభాండాలు మోపటం, బురదలు చల్లటం జరుగుతుంది. మీరు చూసినట్టయితే మేడిగడ్డ పైన తప్పుడు కట్టడాలని చెప్పి దానిపైన ఒక కమిషన్, విద్యుత్ కొనుగోలు పైన ప్రభుత్వాల మధ్యలో ఎక్కడైనా కమిషన్లు ఉంటాయండి, దానిపైన కమిషన్ వేయటం, ఈ తీరుగా మరి టెలిఫోన్ ట్యాపింగ్ అనటం, అదేవిధంగా మా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం కార్యాలయాలపైన చిన్న చిన్న తప్పులు చూసి భూతత్వంలో పెట్టి అసెంబ్లీ సాక్షిగా చర్చించటం, ఇవన్నీ కూడా చూస్తుంటే మరి వాళ్ళు ఇచ్చినటువంటి నాలుగు వందల ఇరవై హామీలు అమలు చేయలేని నిస్సహాయ స్థితిలో నిస్పృహలో ఉండి ఈరోజు మా పైన దాడి చేస్తున్నారు. ఈ దాడిని ప్రజాస్వామ్యవాదులందరూ కూడా ఖండిస్తున్నారు. మేము కూడా అనేక క్షేత్రాలలో మరి తిప్పికొడుతున్నాం. ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీని బతికించి ప్రజల పక్షాన పోరాడతాం.
ఎస్, ఖచ్చితంగా మేము బీఆర్ఎస్ పార్టీని బతికిస్తాం, యువగళాన్ని ముందుకు తీసుకొని వస్తాం. ఖచ్చితంగా ఏదైతే ప్రభుత్వం మా మీద బురద చల్లే ప్రయత్నం చేస్తుందో దాన్ని అడ్డుకుంటాం, మా నిజాయితీ ఏంది చూపిస్తాం. ఇదే ప్రజాక్షేత్రంలో ఉండి ప్రజలకు బంగారు తెలంగాణను చూపించేందుకోసం బీఆర్ఎస్ పార్టీ మాత్రమే అని చెప్పేసి మేము నిరూపిస్తామని చెప్పి వినయ్ భాస్కర్ గారు అంటున్నారు. ఇవాళ ఘనంగా జయశంకర్ గారు, ప్రొఫెసర్ జయశంకర్ గారి జయంతి వేడుకలు అయితే ఘనంగా జరుగుతూ ఉన్నాయి. ఆయన ఆశయాల్ని ఆయన ఆశయాల్ని మేము కొనసాగిస్తూ ఈ ప్రజా సంక్షేమం కోసం ముందుకు తీసుకెళ్తామని చెప్పి చెప్తున్న పరిస్థితి. కెమెరామెన్ కౌశిక్తో నరేందర్, NSR news, వరంగల్.